హాయ్ ఫ్రెండ్స్, మేము పొద్దు పొద్దుగాల టైం 7 అవుతుంది, చేను కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాలనే నారేద్దామని చేనుకి అయితే వచ్చేసినాం. చూసుకోండి అక్కడ వాతావరణం మొత్తము. వాతావరణం అయితే పొద్దు పొద్దుగాల అయితే నారు వారడానికి అయితే వచ్చినాము. ఇంకా కూలీలు అయితే రాలేరు. అందుకని అయితే ఫస్ట్ అయితే ఇగో ఇవి అయితే తీసుకొచ్చుకున్నాం టిఫిన్లు. ఫస్ట్ టిఫిన్ తిని స్టార్ట్ చేయడమే. ఇంకా బట్టలు ఇప్పేసి బట్టలు కూడా ఇక్కడ వేసేసినాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కామెడీ కామెడీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తింటున్నాను ఇడ్లీ దోశ. దీనిపైన ఇట్లా పోసుకొని టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చేను కాడ తింటుంటే ఆ ఫీల్ వేరుంది. పోసుకొని అది ఇప్పుడైతే మొత్తం దోశ అవి ఇడ్లీ అయితే తినేసినాము. ఇప్పుడు టిఫిన్ అయితే వేసేసి ఇప్పుడైతే నార్మల్కి అయితే వచ్చేసినాము. నార్మల్ అయితే చూసుకోండి మొత్తం మంచు గుడిసె ఎట్లుందో. ఒకసారి అయితే దగ్గరికి రండి చూపిస్తా. నారుమడి అయితే ఇట్లా ఉంది చూడండి. ఇప్పుడు మంచిగా చల్లగా దీంట్లో అయితే ఇప్పుడు వేసుకొని గంపలు అయితే వేసుకొని ఎత్తుకొని వెళ్ళాలి. పొద్దు పొద్దుల వాతావరణం చూడండి ఎట్లుంది చుట్టుముట్టు వాతావరణం. ఈ చల్లటి వాతావరణంలో పొద్దు పొద్దుల పని చేస్తుంటే చేనులో హాయి అనిపిస్తుంది. ఒక గంప అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఒక్కటి కస్తి పని ఏంటంటే ఇది నారేసడం ఒక్కటే. ఈ నారేయాలంటే గుద్దల్లం చాలా ఉంటుంది. ఇప్పుడు ఈ వేసిన గంపని అయితే ఎత్తుకొని అయితే వెళ్తున్నాను. శాతం అవుతుందో కదా. ఈ గంపని అయితే తీసుకొని ఆడికి వెళ్ళాలి. కర్రాన్ని చూపిస్తా ఒకసారి. అబ్బో ఆడికి అక్కడ ఒక మనిషి వస్తుంది చూడు, ఆడికి పంపించాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ రెండు గంపలు అయితే వేసేసి వచ్చినాము. వేసేటప్పుడు చూపిద్దామంటే అక్కడ పట్టుకొని ఇంకా కెమెరామ్యాన్ ఎవరు లేరు కాబట్టి చూపించలేము. ఇగో ఈ బురద కూడా ఎట్లా మొత్తం చుట్టూ. ఈ వాటర్ కూడా ఎట్లుందో.
అయితే ఆ నుంచి అయితే మోసి సగం అయితే అయిపోయింది. ఆడదాకా పోయి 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 వేసి వచ్చినాము. ఈడుండే ఫస్ట్ ఉన్నారు, ఈ నుంచి ఇప్పుడు ఈడికి వచ్చేసింది. ఏ బాబు నీకేమైంది?
నాకు నెత్తి మంటలేస్తుంది మోసి మోసి.
ఎందుకు?
నిన్నటి నుంచి మోస్తున్నావు.
నొప్పి లేస్తే ఏమైంది నీకు?
నెత్తి మంటలేస్తుంది, ఇట్లా మంటలేస్తుంది, మిల్లు పట్టుకున్నాయి అవి మోస్తుంటే.
నెత్తి మీద రాయి తీసుకుంది ఇంకో మంచి అవుతుంది.
మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి, బురద బురద ఉంది చేను. చూడండి ఫ్రెండ్స్, అట్లకి అంతా బురదనే ఉంది.
అది ఫ్రెండ్స్ చేను కాడ పని చేస్తుంటే ఇట్లుంటుంది.
ఆడ వాడ మైక్ అవుతుంది.
మొత్తం కాలు చూడండి ఎట్లయింది, మోకాలు చూడండి ఎట్లయింది, వాసింది, కాలు మొట్ట వచ్చినాయి. ఇక ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నాం రెండు గంపలు, ఇంకా గింతుంది లాస్ట్. ఇది అయిపోయినాక మళ్ళీ ఆ చీరలు తీసుకొని మళ్ళీ ఆడుకోవాలి. ఒకసారి చూడండి ఆడికి, ఆడ చెట్టు పక్కల అగ్గ చూడు ఆడుంది, ఆడుందా ఆడుకోవాలి. ఇప్పుడు ఆడికెళ్ళి తీసుకొని పోవాలి మళ్ళీ. ఇప్పుడు ఆ నుంచి అయితే వేసేసినాం. ఇంకా మా వాళ్ళు తీసుకుపోతుర్రు. కామెడీ చేద్దామంటే వీడియో చేసేటోడు ఎవరు లేడు దీంట్లో. గుంజుకోయేటప్పుడు చూపిద్దామంటే వాడు ఇంకోడు ఉన్నాడు హైబత్. హైబత్ రాలేడు ఇంకా, హైబత్ని చూపిస్తాను మరి కొద్దిసేపట్లో. హైబత్ని రివీల్ చేయబోతున్నాం మేము. మీరైతే వీడియో చాలా వరకు అంటే లాస్ట్ వరకు అయితే చూసేయండి. కాలు అయితే నొప్పిలేస్తుంది నాకు కూడా. బాబు వస్తుండు ఇంకో బాబు, దారా బాబు, హైబత్ బాబు వచ్చేసిండు. కండల రాయుడు,
Body builder.
Body builder, body builder
body లేదండి.
ఏమే body builder, hi body builder. అక్కడ కనిపిస్తలేవు, ఇక్కడ ఇక్కడ చూడు, ఇప్పుడు చూడు, ఇక్కడ చూడురా, హాయ్ చెప్పురా, చెప్పు హలో అను.
హాయ్. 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 చూడు,
తొందర తొందర
లేకపోతే చూడు చూడు.
రావట్లేదా? తీస్తున్నా వాడిని ఇంకా.
ఏ బద్దలు ఏమి వీడియో తీస్తారని బద్దలు ఉండేది. చీర ఇంకొకటి అయితే పెడుతుంది కదరా. ఆ కపియానాల చీరలు ఆడున్నాయి.
అరే రావాలి రావాలి, బండి రావాలి, బండి ఇక్కడ రావాలి రే, వీడియో బండి.
అరే రే కింద పడమంటారు అయితే ఏమన్నా?
రావట్లేదా?
అరే ఏం తీస్తున్నారు అంతా గుంజేటప్పుడే తీస్తున్నారు.
ఇప్పుడే క్లారిటీ వస్తుంది.
అయితే నార అయితే పెట్టేసేయాలి. ఈ నుంచి ఆడికి అయితే గుంజుకుపోవాలి. ఎందుకు ఎక్కించినవరా గాడు వచ్చింది వస్తుండే. ఫ్రెండ్స్, మొత్తం అయితే అయిపోయింది, అక్కడ మొత్తం వేసేసినాము. వీడియో తీద్దామంటే టైం లేదు, అందుకే ఇది లాస్ట్ బంధం కాబట్టి వీడియో అయితే తీసాను. ఇది అయితే ఇలా తీసుకొని క్లిక్ కాలే. మళ్ళీ ఇంకోటి ఉంది అవతల సైడ్, దానికి పోయినప్పుడు మళ్ళీ ఇంకోటి తీస్తా. కానీ ముంబై రారా పడవని గుంజుకొని పోతాం లోపలికి వెళ్ళి. వెజిటబుల్ మంచిగా
చేసినాం, తిన్నింగ్ వచ్చినాం. చూడండి అది తీస్తున్నాం, తీయడానికి వస్తలేదు, రావట్లేదా?
తీయనీకి వస్తలేదు. గట్టేది గట్టిగా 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 గట్టిగా
నువ్వు తీద్దా సుల్లియా రావట్లేదు.
రావట్లేదా?
వచ్చింది బువ్వా. ఇంకోటి ఏముంది స్పెషల్?
కూల అది పప్పు పప్పు
స్పెషల్ ఉందేమో దీంట్లో. పప్పు.
పప్పు I don't like.
I don't like ని ఇంగ్లీష్లో ఏమంటారు, తెలుగులో ఏమంటారు?
నాకు ఇష్టం లేదంటారు.
జోలకాయ్. This is my special. ఇంకోటి ఉంది, ఇంకో special ఉంది ఇంకోటి
This one also.
ఉప్పు సాల్ట్ అంటారు.
ఇప్పుడు బువ్వ పెట్టి చేను కాడ బువ్వ తింటే మస్తు పోతుంది లోపలికి.
చాలు. నాకు అది చాలు చాలు చాలు. మళ్ళీ ఎక్కువ
ఇప్పుడు కూర వేసి
పప్పే నాకు
చల్లక చల్లక నాకే రెండే.
అరే ఎట్లా తింటావు ఇంత పడ్డా నువ్వు?
పప్పు ఇంకా ఇంకా కొంచెం ఆగనా.
పప్ప అందరికి కావాలి.
పప్పు ఉండనా? పప్పు ఉండనా? పోనా చల్లక.
వేసుకం అయిపోయింది ఒక సైడు. ఆ నుంచి ఆ చెట్టు కాడ నుంచి బట్టి ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇక్కడ మొత్తం పట్టి మళ్ళీ ఆ నుంచి ఇక్కడ మొత్తం అయిపోయింది. అదొక బంధం అయితే వేస్తారు ఇప్పుడు. ఆడమంది ఆడమంది ఉన్నారు, 20 మంది. అదొక బంధం అయిపోయినాక అక్కడ సైడ్ వెళ్ళాలి. మొత్తానికైతే సాధించేసాం. వడ్లు చూడండి ఎట్లా వేసారు కూలోళ్ళు మొత్తం. కష్టపడి వారం నుంచి కష్టపడి వేస్తే వాళ్ళు మొత్తం గబ్బు లేపుతారు వీళ్ళు. ఆ కొంగలు ఒకటి, కొంగలు పోతేనే లేవు, పెద్ద కొంగలు వచ్చినాయి చేనులో, పోతేనే లేవు కొంగలు. షూ కుసుడు ఎట్లా ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి కొంగలు. కొంగలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. మీ సైడ్ కూడా ఇట్లా కొంగలు సతాయిస్తే కామెంట్ అయితే వేసేయండి. మొత్తం కొంగలు చూడ ఎట్లా దొరికినాయి, ఎరిగి గబ్బు గబ్బు వేసినాయి మొత్తం. పెట్టినారు గంట కూడా కాలేదు, తొక్కి తొక్కి వేసినాయి. అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. అవతల సైడ్ ఒకటి ఉంది. ఇవేమో వాడక, ఇవన్నీ వర్షాకాలం అయితే చేయడానికి రాదు, అందుకే వర్షాకాలం చేయలేదు, ఈసారి వేసినాం దీన్ని. ఆ నుంచి 1 2 3 అదొకటి 4 4 బంధాలు అయితే అక్కడైతే వెళ్తున్నాము. ఇంకా కూలోళ్ళు రాలేరు, కూలోళ్ళు వచ్చి నారు వీకాలి, నారు వీకినప్పుడే పర్చేస్ చేయాలి. అదొకటేస్తే అయిపోయినట్టే.